SV news కి స్వాగతం. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ప్రతి ఒక్కరూ తాగుడు ఆలోచన మానుకోవాలని మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా బెల్ట్ షాపులు నిర్మించాలని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి ఆలోచనకు ఆచరణకు గ్రామాలకు గ్రామాలే కదిలి వస్తున్నాయి. గ్రామాలలో బెల్ట్ షాప్ నిర్మూలన కమిటీ నిర్వహించుకుని బెల్ట్ షాపులు నిర్వహించకుండా చూస్తున్నారు గ్రామస్తులు. బెల్ట్ షాపులు నిర్మూలించిన గ్రామాలకు అభివృద్ధి నిధులు మంజూరు చేస్తున్నారు ఎమ్మెల్యే. మునుగోడు మండలం రావిగూడెంలో బెల్ట్ షాపులు నిర్మూలించినందుకు కమిటీ సభ్యులు మునుగోడులోని వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో సన్మానించి అభినందనలు తెలిపారు. ఇక వెంటనే రావిగూడెం గ్రామ అభివృద్ధికి పది లక్షల నిధులు మంజూరు చేశారు. బెల్ట్ షాపులను నిర్మూలించిన కమిటీ మెంబర్లైన మహిళల అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు. మీరు తెలుసుకున్న బెల్ట్ షాపుల నిర్మూలన నిర్ణయం వల్ల ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేసుకుంటున్నామని, తాగుడు జోలికి ఎళ్లవెళ్దని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాలలో ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఉండడం వల్ల యువత మద్యానికి బానిసై చెడు వైపు వెళుతున్నారని, కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో బెల్ట్ షాపులు మూసివేయాల్సిందేనని, ఉదయం నుండి సాయంత్రం వరకు తాగుడు అరికట్టాల్సిందేనని తేల్చి చెప్పారు.
మొత్తం బంద్ చేసారా లేదా?
మొత్తం బంద్ చేసింది సార్. మా విలేజ్లో లేనే లేదు సార్, ఏం లేదు సార్.
ఊళ్ళో ఏం లేదా? ఏం లేదా? ఎలకలగూడెం బా టెన్ ల్యాక్స్ రూపీస్ అయితే రాసు. ఫస్ట్ అయితే పది లక్షల రూపాయలు సీసీ రోడ్డు, డ్రైనేజ్.
డ్రైనేజ్ చేయాలి సార్. మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోవాలి పది లక్షలు.
ఏ ఇగో మీ ఊరు మొత్తం డెవలప్ చేద్దాము.
మంచిగా బూరలతో మంచిగా వేసుకోవాలి.
ఫస్ట్ అయితే మీరు ఆ బెల్ట్ షాపులు బంద్ చేసినందుకు పది లక్షల రూపాయలు అయితే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తాను. గవర్నమెంట్ ఇవ్వకపోయినా నేను ఇస్తా, నేను చెప్తున్నా. మరి మీరు మాత్రం మీ ఊర్లో
బంద్ చేయాలి.
అమ్మొద్దు, అమ్మొద్దు,
అమ్మనీయొద్దు.
అమ్మనీయం సార్, మేము అమ్మనీయం.
అమ్మనీయం సార్.
ఇప్పుడు మహిళలందరూ సంతోషంగా ఉండాలి.
ఉండాలి సార్.
సంతోషంగా ఉన్నాం సార్.
అంతకుముందు తాగేటోళ్ళు తక్కువ చేసారు తాగుడు
చాలా తక్కువ అయిపోయింది సార్, గొడవలు తక్కువైనాయి, ఏది లేదు ఊర్లో. తినడం మంచి ఎంజాయ్గా ఉండడం జరుగుతుంది సార్.
మంచిగా సరే, మరి డిసిప్లిన్ ఉంది. సరే, దసరా నాడు తక్కువ తాగుతుంది.
ఎక్కడో అక్కడ ఊర్లో
దసరా నాడు మళ్ళీ రోజు పండుగ అని చెప్పేసి ఎక్కువ తక్కువ తాగుతుంది.
ఆ రోజు మా ఊర్లో చెప్పలేము సార్, ఇప్పటి వరకు అయితే ఏది లేదు.
ఏదేం కాదు కానీ ఏ ఏ దసరా అంటే టైర్ చేసుకుంటా.
దసరా రోజు అంటే లేదు సార్.